పత్రికా విలేకరులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తంబళ్ళపల్లి నియోజకవర్గంలో జరుగుతున్న వాస్తవ పరిస్థితులు అందరూ చూస్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ తంబళ్ళపల్లి నియోజకవర్గాలను, ఈ నియోజకవర్గాన్ని ఎన్ని రకాలుగా కావాలంటే అన్ని రకాలుగా దోచుకొని దాచుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు. దురదృష్టవశాత్తు దొంగ ఓట్లు చేసుకొని గెలుచుకోవడం వలన ఇంకా ఎమ్మెల్యేగా ద్వారకనాథ్ రెడ్డి కొనసాగుతున్నారు. కొనసాగని ఆయన ఎమ్మెల్యే. కానీ ఈరోజు ఏంటంటే ముఖ్యంగా కన్నిమడుగు తంబళ్ళపల్లి మండలం కన్నిమడుగు పంచాయతీల్లో వాళ్ళ కన్నిమడుగు ఆ ఊరు ఆ ఫ్యామిలీకి సంబంధించినంత వరకు ఒక గుడి ఉంది, వీరభద్రస్వామి గుడి. ఆ వీరభద్రస్వామి గుడిని ఎండోమెంట్ ద్వారా మనం గుడి ఎస్టిమేషను 1,07,00,000 అయితే ఆ గుడిలో ఆ వాళ్ళ సంబంధించిన వాళ్ళంతా, ఆ గుడికి సంబంధించిన వాళ్ళంతా, ఆ పెద్దలు, ఆ కన్నిమడుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసి 10% కాంట్రిబ్యూషన్ కడితే మిగతా 90% మన ఎండోమెంట్ తరపున మన ప్రభుత్వం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది అందరికీ తెలిసిన వాస్తవం. ముఖ్యంగా ఇక్కడ కొందరు ఆ కన్నిమడుగు కుటుంబంలోని కొందరు ఈ ద్వారకనాథ్ రెడ్డి, ఈ పెద్దిరెడ్డి ఫ్యామిలీ తొత్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దొంగల్లాగా కనీసం ఎండోమెంట్ ఆఫీసర్లకు కూడా తెలుసో తెలియదో తెలియకోకుండా వీళ్ళు చేసిన పని ఏమయ్యా అంటే ఎండోమెంట్ వాళ్ళు ప్రోటోకాల్ ప్రకారం బోర్డు పెట్టించినారు. ఎందుకంటే వీళ్ళు కాంపన్సేషన్ కట్టింది ముందు గవర్నమెంట్లో అయినా, ముందు గవర్నమెంట్లో అప్పుడు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, అప్పుడు ఎమ్మెల్యే ద్వారకనాథ్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ద్వారా వీళ్ళు అప్రోచ్ అవ్వడం నిజం, 10% కాంట్రిబ్యూషన్ కట్టడం నిజం. కానీ తర్వాత అందరూ చూసినారు, గత 5 సంవత్సరాలుగా విధ్వంస పాలన వద్దని దాదాపు 164 సీట్ల మెజార్టీతో, 164 సీట్లు 94% స్ట్రైక్ రేట్తో మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. వీళ్ళకు కూడా వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్ చేసినారు, ఎవరు ఏంటి అనేది ఆలోచించాల. ఎందుకంటే అది ఒకరిద్దరు సంబంధించింది కాదు, గుడి విషయం ఆ పంచాయతీలో ఉన్న ఆ కన్నుమడుగు ఫ్యామిలీ అందరికీ సంబంధించిన విషయం కాబట్టి మనం కూడా అడ్డు చెప్పకుండా డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది, అప్రూవల్ వచ్చింది, మెజర్ వాళ్ళకు మార్కింగ్ చేయడం జరిగింది, గుడి కట్టుకున్నారు. తర్వాత గుడి ఓపెనింగ్ ప్రోటోకాల్ ప్రకారం మనకు ఇన్విటేషన్ ఇవ్వాల. ఒకటి ఎండోమెంట్ ఆఫీసర్లు ఇవ్వాల, రెండు ఆ కమిటీ ఎవరైతే ఆ గుడి కమిటీ ఉన్నారో వాళ్ళ పెద్దలు ఇవ్వాలి. ఇవి రెండూ జరగలే. ఎందుకు జరగలేదంటే వీళ్ళు పెద్దిరెడ్డి ఫ్యామిలీకి తొత్తులు, మాకు ఊర్లో పల్లెలో కదా ఎవరికీ తెలియదులే, దొంగసాటుగా చేసుకుందామని చెప్పి నిన్న విగ్రహ ప్రతిష్ఠ చేసినారు. కానీ మనం బాధపడాల్సిన, మనము ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంత గుడికి ప్రతిష్ఠ చేసుకుంటున్నారు కదా, కనీసం వాళ్ళు ఎవరైతే ఆ గ్రామ కమిటీ ఉన్నారో, ఆ గుడి కమిటీ ఉందో వాళ్లకు ఇంగిత జ్ఞానం ఉంటే, మినిమం నాలెడ్జ్ ఉంటే ప్రోటోకాల్ ప్రకారం అందరికీ పంపించాల. మన దేవాదాయ శాఖ మంత్రికి కావచ్చు, మన జిల్లా మంత్రికి కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రికి కావచ్చు, ఇక్కడున్న ఇన్ఛార్జికి కూటమి ప్రభుత్వం తరపున పోటీ చేసి నిలబడిన ఇన్ఛార్జికి కానీ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు ఇన్విటేషన్ ఇవ్వాలి. అది ఇలా ఇకపోగా ముఖ్యంగా దీనికి ముఖ్య అతిథులుగా వచ్చింది ఎవరయ్యా అంటే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. నేను ఒకటే అడుగుతున్నా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని, పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి ఆయన ఎమ్మెల్యే, thamballapalle ఆయన దొంగోట్లతో గెలిచినాడా ఎట్లా గెలిచినాడా అనేది పక్కన పెడితే ఆయన అయితే ఎమ్మెల్యే, ఆయన పిలుచుకోండి, ఆయన రావచ్చు, thamballapalle నియోజకవర్గంలో ఏ కార్యక్రమం అయినా ఆయన రావచ్చు, అది ఇది. రెండోది ఏమంటే ఈ ఆలయ కమిటీ కూడా ఎవరైతే ఉన్నారో ఈ కన్నుమడుగు ఫ్యామిలీకి సంబంధించి ఆలయానికి సంబంధించిన కమిటీ వాళ్ళు ఎవరున్నారో, వీరభద్రస్వామి గుడి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సొంత డబ్బులతో ఈ గుడిని నిర్మించలే. ఈ గుడిని నిర్మించడానికి మన ప్రభుత్వం ఇచ్చింది దాదాపుగా 80 లక్షలు. వాళ్ళు 15-20% కాంట్రిబ్యూషన్ కడితే మిగతాది దాదాపుగా 75 నుంచి 80 లక్షలు మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. దీన్ని ప్రోటోకాల్ పాటించాలా లేదా? ఇప్పుడు ఎవరైతే గుడి ఓపెనింగ్కి వచ్చినారో, పెద్ద మనుషులు విగ్రహ ప్రతిష్టకు వచ్చినారో వాళ్ళు, మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వాళ్ళేం చిన్నోళ్ళు కాదు. దాదాపుగా మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నుంచి రాజకీయాల్లో ఉన్న వాళ్ళ వ్యక్తులు వీళ్ళు. దాదాపుగా 40 సంవత్సరాల పైన మేము రాజకీయాల్లో ఉన్నామని, మేము మన అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము సమకాలికులని ఇన్ని చెప్తారే, ఇంత చెప్తాన్న మీరు కూడా మళ్ళీ మాల్లో ఉన్నారు, అయ్యప్ప స్వామి మాల్లో. మీకు తెలియదా? ఒక గుడి ఓపెనింగ్కి వచ్చేటప్పుడు దానికి ఒక ప్రోటోకాల్ ఉంటుంది. మనం వేరే నియోజకవర్గానికి పోతున్నాం, మీరు పుంగనూరు ఎమ్మెల్యే. ఇది జరిగింది నా నియోజకవర్గంలో, thamballapalle నియోజకవర్గం, మా నియోజకవర్గంలో, మీకు సంబంధం లేదు. మీరు వీటికి వచ్చినారు, ఎవరు ఆహ్వానం మేరకు వచ్చినారు? గ్రామ కమిటీలో ఆ గ్రామంలో ఉండే ఒకరో ఇద్దరో ఎవరో పిలిస్తే వచ్చినారు, మీ తొత్తులు. బాగానే ఉంది. కనీసం మీకేమన్నా దేవాదాయ శాఖ నుంచి ఎవరైనా ఇన్వైట్ చేసినారా? 40 ఏండ్ల రాజకీయ చరిత్ర ఏం చెప్తుంది? ఇట్లాంటివేనా? మీరు వచ్చిపోవడం వలన ఆ కన్నిమడుగు ఫ్యామిలీలో ఈరోజు ఎంతమంది బాధపడినారు, ఎంతమంది ఈ పొద్దు ఆడ గలాటాలు పెట్టేసిపోయినారు మీరు. ఇది తగున? పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే, మీకు ఆ హక్కు ఉంది. మా నియోజకవర్గంలో ఏ ప్రభుత్వం చేసే ఏ పథకాలకైనా దేనికైనా మీరు కూడా అసెంబ్లీకి పోకపోయినా, మీ అన్న కొడుకు లిక్కర్ కేసుల్లో ఇరుక్కున్నా, జైల్లో ఉన్న ఏవైనా మీరు మా ఎమ్మెల్యే, మీ అన్న కొడుకు మాకు ఎంపీ, మీరిద్దరికీ ఆ హక్కు ఉంది. మీరు రావచ్చు, మీరు చేయొచ్చు, కార్యక్రమాల్లో మాతో పాటు పాల్గొనవచ్చు. కనీసం ఈ చిన్న విషయాన్ని మీరు ఎందుకు విస్మరిస్తున్నారు? అంటే thamballapalle దోచుకునేది సాలేదా? thamballapalle మీరు పెట్టిన మీరు లేపిన ఈ ఫ్రాక్షన్ సాలేదా? thamballapalle మీరు చిచ్చు రేపిన ఎన్నో కుటుంబాలు నాశనం చేసిన సాలేదా? ఎంతోమందిని మీ ఇసుక బండ్ల కింద తొక్కిచ్చేసిన సాలేదా? ఎంతోమంది రైతులు భూములు వెరుక్కుని సాలేదా?
ఉన్న గోపుర గుళ్ళను కూడా మీరు ధ్వంసం చేసి సాలేదా? ఇంకా ఎందుకు ఇట్లాంటివి చేస్తున్నారు? ఇంకా ఎందుకు నియోజకవర్గాన్ని పాడు చేయాలనుకుంటున్నారు? మా తంబళ్లపల్లి నియోజకవర్గం మిమ్మల్ని గెలిపించడం తప్ప రెండుసార్లు గెలిపించిందే. అమాయకమైన ప్రజలు రెండుసార్లు మీకు ఓట్లు వేసినారే, దానికన్నా మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా, వాళ్ళ మొహాలను చూసి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. ఇది కూడా మీరు పాటించలేదు. గుర్తుపెట్టుకోండి, మీరు ఇట్లా రావడం, దొంగచాటుగా రావడం పోవడం మంచిది కాదు. మీరు ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తులు, నాయకులు, గెలిచిన ఎమ్మెల్యేలు, గెలిచిన ఎంపీలు. ముందు ఈరోజు మీరు ఏమేమో మాట్లాడినారు, ఎక్కడ రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర మాట్లాడినారు, మీ అన్న కొడుకుని చూసి వచ్చి బాధ అవుతుంది, ఇట్లా టెర్రరిస్టులు మాత్రమే పెట్టినారు, ఇంకొకటి పెట్టినారు అని. అయ్యా ద్వారకనాథ్ రెడ్డి, ఇది కూడా లిక్కర్ స్కామ్ ఏదంటే స్కామ్ కూడా అది కూడా ఆర్థికంగా రాష్ట్రానికి రావాల్సిన డబ్బులు రానియకుండా మీరు కొల్లగొట్టడం అది కూడా ఒక నేరమే, ఆర్థిక నేరం. అది మీకు తెలుసో తెలియదో ఒకసారి గుర్తుపెట్టుకోండి. దాంట్లో నిజానిజాలు తెలియజేసేది సిబిఐ, ఈడీ, సిట్, ఎస్ఐటి ఇవన్నీ ఉంటాయి, వాళ్ళు చూసుకుంటారు. దానికి ప్రభుత్వానికి మాకు ఎటువంటి సంబంధం ఉండదు. చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడతారు, యువ నాయకులు లోకేష్ బాబు కింద మాట్లాడతారు. వాళ్ళేమి ఇవన్నీ స్కాములు చేసినారా ఎప్పుడన్నా? మీరు చూసినారా? ఏదన్నా మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. లేదా ఈరోజు ఏదో మాట్లాడుతున్నారు కదా, నియోజకవర్గంలో మీరు ఏం చేసినారు చెప్పండి. మీ అన్న కొడుకు 3 సార్లు ఎంపీ అయినాడు, సరే 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉన్నింది కదా, స్టేట్ సెంట్రల్ రెండు, సెంట్రల్లో మీరు బీజేపీ తండగాకలేదు లాస్ట్ 5 సంవత్సరాలు, అన్నిటికీ మీరు మద్దతు ఇచ్చినారు కదా. మళ్ళీ ఏం తెచ్చినారు తంబళ్లపల్లి నియోజకవర్గానికి? యా రోజైనా ఒక ఫ్యాక్టరీ తెచ్చినారా? యా రోజైనా నిరుద్యోగులకి ఎట్లాంటి ఏదో ఉద్యోగ అవకాశాలు కల్పించే ఏదైనా మార్గం చూపించినారా? ఈరోజు ఇట్లాంటివి చేష్టలు చేసి ప్రశాంతంగా ఉన్న తంబళ్ళపల్లిని మళ్ళా అలజడికి గురి చేసి కొట్లాడే పరిస్థితులు మళ్ళా ముందులాగా మీ 5 సంవత్సరాలు ఏమున్నాయి అలాంటి పరిస్థితులు తీసుకురావడానికి మేము ఎవరు ఒప్పుకోం. నిన్న కూడా మీరు వచ్చినారంటే దానికి ఒకటే, నిన్నటి రోజున మొన్న రాత్రి జరిగిన యాక్సిడెంట్లో పెద్దపాలెం దగ్గర 3 పిల్లలు చదువుకొని, ఇంజనీరింగ్ చదువుకున్న పిల్లలు యాక్సిడెంట్లో చనిపోతే, కొత్తకోట దగ్గర ఇంకొక అతను మా కార్యకర్త శ్రీనివాసులు యాక్సిడెంట్లో చనిపోతే, మేము మార్చరీల దగ్గర వాళ్ళ ఫ్యామిలీలను ఓదార్చే కార్యక్రమంలో, వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే కార్యక్రమంలో మేమంతా ఉంటే మీరు వచ్చి దౌర్జన్యంగా ప్రోటోకాల్ లేకపోయినా, దేవాదాయ శాఖ ఇన్వైట్ చేయకపోయినా పక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేను మీ అన్నని పిలుచుకొచ్చి, పక్క కాన్స్టిట్యున్సీలో ఉండే లీడర్లను పిలుచుకొచ్చి మా కాన్స్టిట్యున్సీలోకి వచ్చి ఇక్కడ ఆ గ్రామస్తులు కూడా లేని గుడికి నీ తొత్తులు 10 మంది 20 మంది ఉండే గుళ్ళో విగ్రహ ప్రతిష్ఠ చేసుకోవడం అది ఎంతవరకు సమంజసమో అది మీకే వదిలేస్తున్నాం, మీరే నిర్ణయించుకోండి. ఈరోజు నిజంగా నువ్వు తంబళ్ళపల్లిలో గెలిచిన ఎమ్మెల్యే అయితే, తంబళ్ళపల్లి ప్రజల ఓట్లతో నువ్వు గెలిచిన ఎమ్మెల్యే అయితే, యాక్సిడెంట్ అయిన పిల్లల్ని వాళ్ళ అమ్మ నాన్నలు కానీ ఎవరినైనా పరామర్శించినావా? ఏ రోజైనా కాన్స్టిట్యున్సీలో ఎవరైనా ఎవరు ఏ బాధలు పడుతున్నారు, యా ఫ్యామిలీ ఏమి ఇబ్బందులు పడింది, ఏమి కావాలో కాన్స్టిట్యున్సీకి అని గెలిచినావు, యా రోజైనా అసెంబ్లీలో మాట్లాడినావా? నీలాంటి వాళ్ళను గెలిపించుకోవడం మా నియోజకవర్గ ప్రజల దురదృష్టం. నువ్వు గెలవడం అనేది కేవలం దొంగలతో గెలిచినోడివే. ఇప్పటికైనా నియోజకవర్గానికి వచ్చే ముందు అన్నీ చూసుకొని ప్రోటోకాల్ పాటించి రావాలని చెప్పి హితవు చేస్తున్నాం. దీంతోపాటు ఈ దేవాదాయ శాఖ ఎవరైతే ఇది చేసినారో వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మాకు కూడా తెలియకోకుండా ఇట్లా జరిగిందని దాని మీద కూడా విచారిస్తాం. మా పైన ఉన్న పార్టీ ఆఫీసుకు కానీ మా మంత్రులకు కానీ దీని మీద నిన్న జరిగిన దాని గురించి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో అందరికీ తెలియజేస్తామని చెప్పి చెప్తున్నాం. దీంతోపాటు ఇప్పటికైనా మారండి. 5 సంవత్సరాలు విధ్వంసం చేసినారు. ఈరోజు మీకు ప్రజలు బుద్ధి చెప్పినారు. మీ ప్రభుత్వానికి పాలించే అర్హత లేదని చెప్పి 151 నుంచి ఒక 11 సీట్లకు తెచ్చినారు. అయినా మీకు బుద్ధి రాలే. ఇప్పటికీ ఇదే రాజకీయాలు చేస్తున్నారు మీరు. మొన్న మీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరులో ఒక ఆడబిడ్డని అనరాని మాటలు, చెప్పలేని మాటలు మాట్లాడిన మీ ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శిస్తే అదేందో ఆయన దేశం కోసం ఏందో స్వతంత్రం కోసము పోరాడిన వ్యక్తి మాదిరే మీ అధినాయకులు మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన బోని ఆయన మంత్రులు, ఆయన ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఆయన గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నారు. గోవర్ధన్ రెడ్డి గారిని మాట్లాడొచ్చినారంటే అది ఆయన ఇష్టం. ఎందుకంటే మీ మంత్రులు ఒకరొకరైతే లోపలికి పోతారు, అందరూ తప్పు చేసినారు లోపలికి పోతారు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఎప్పటికైనా శిక్ష అనుభవించాల్సిందే. కానీ మీకు రైతుల మీద చిత్తశుద్ధి లేదు, ఆడబిడ్డల మీద చిత్తశుద్ధి లేదు, ప్రజల మీద ఉరివే చిత్తశుద్ధి లేదు. యా విధంగా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడగలమనుకుంటున్నారు? ఒక్కసారి మీరు కూడా ఆత్మ విమర్శ, ఒక్కసారి మీరు కూడా ఆలోచించుకోవాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేసుకుంటున్నాం. ఇంకెప్పుడైనా thamballapalle నియోజకవర్గానికి రావాలంటే ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించండి. పాటించకపోతే జరగబోయే పరిణామాలు వేరుగా ఉంటాయి. అవి కూడా తొందరలోనే మీకు చెప్తాం.